హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వంకాయ వెల్లుల్లి కారం. కూరగాయలలో రాజు అంటే వంకాయ అంటారు కదా, అలాగే వంకాయ కూరల్లో రాజు అంటే ఈ వంకాయ వెల్లుల్లి కారమేనండి. ఒక్కసారి ట్రై చేయండి, అప్పుడు తెలుస్తుంది మీకు టేస్ట్ అనేది. సూపర్ టేస్ట్ ఉంటుంది, అమృతమే. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఇంక ఈ టేస్ట్ జన్మలో మర్చిపోలేరు. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఇట్లాంటి వంకాయలను తీసుకున్నాను, మీరు ఏ వంకాయలైనా తీసుకోండి, ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. వంకాయలను అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. మనం పూర్ణంలా గుత్తి వంకాయ కర్రీ కోసం ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలను అయితే ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఎల్లిగడ్డలను అయితే ఇట్లా పాయలుగా తీసుకొని పొట్టు తీసుకొని పక్క పెట్టుకోవాలి. జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర అయితే తీసుకోవాలి. ఇంతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్ట్ కర్రీ అయితే తయారు చేసుకోవచ్చు మనం. ఆ తర్వాత కర్రీ కోసం అయితే ఒక గిన్నెను పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది కర్రీ కోసం, ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, సో ఎక్కువగానే వేసుకోండి. ఆ తర్వాత దీనిలో ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను అయితే వేసుకోవాలి. ఈ వంకాయలను అయితే మంచిగా ఆయిల్లోనైతే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో పూర్తిగా మగ్గిన తర్వాతనే మనమైతే మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత దీనికోసం అయితే వెల్లుల్లి కారం అయితే తయారు చేసుకోవాలి. దానికోసం ఎల్లిపాయ జీలకర్రలు ఉన్నాయి కదా, వాటిని అయితే మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ అయితే ఇట్లా కచ్చపచ్చగానైతే మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల కారం అయితే వేసుకొని మొహమాటం లేకుండా, చాలా బాగుంటుంది స్పైసీగా. ఆ తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఆ తర్వాత ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ కావడానికి అయితే నేను ఒక రెండు స్పూన్ల దాకా కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని ఇట్లా మంచిగా పౌడర్ అయితే చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ లోపు అయితే మన వంకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోతాయి ఆయిల్లో. ఇట్లా మంచిగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇలాగనైతే ఫ్రై చేసుకోవాలి వంకాయ మెత్తబడేలాగా. ఆ తర్వాత దీనిలోకి అయితే ఒక స్పూన్ దాకా పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయ కారాన్ని కూడా వేసుకొని ఇదంతా మంచిగా ఆయిల్లో వంకాయలకు పట్టేలాగానైతే మంచిగా కలుపుకోవాలి కర్రీ అంతటిని. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని
ఒక రెండు మూడు నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. అప్పుడే కారం అనేది మంచిగా ఫ్రై అవుతుంది. ఇట్లా బ్రౌన్ కలర్లోకి చేంజ్ కావాలన్నమాట కలర్ అనేది కారంది. ఇట్లా కారం కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి అయితే మనం లాస్ట్లో ఫైనల్గానైతే కొద్దిగా కొత్తిమీర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాం. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకుంటే మన టేస్టీ టేస్టీ వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి టేస్ట్ చేయండి, చేసుకొని అమృతమే. ఇంకా ఏ కర్రీస్ పనికిరావు ఈ కర్రీ ముందైతే. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే ఇంత అద్భుతంగా ఉంటుందా అంటారు.
అలా ఉంటుంది కర్రీ టేస్ట్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇంకా అద్భుతమైన రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, అందరూ చూడండి. అలాగే ఇలాంటి ఎన్నో మరెన్నో వీడియోస్ అయితే మీకు అందిస్తాను. Thank you for watching. Bye bye.